ఫంగస్తో వ్యవసాయ ఉగ్రవాదం. ప్రమాదకర ఫంగస్ను స్మగుల్ చేస్తున్న ఇద్దరు చైనా పరిశోధకులను అరెస్ట్ చేసిన అమెరికా. ఏదో ఒక సినిమాలో కూడా ఉంటుందండి. ఇక రాను రాను యుద్ధాలు ఎలా ఉంటాయంటే ఈ బాంబులు వేసుకోవడం ఇట్లాంటి ఇట్లాంటివి ఉండవు, సైబర్ యుద్ధాలు, ఇట్లాంటి వైరస్ యుద్ధాలు జరుగుతాయి. ఇదేంటంటే ఇక్కడ ఫుసేరియం గ్రామీనియరంగా పిలిచే ఈ ఫంగస్తో గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ పంటలకు తీవ్ర నష్టం. అంటే ఈ ఫంగస్ ఆ పొలాల దగ్గర వదిలేస్తే ఏమైందంటే మొత్తం పంట నాశనం అయిపోద్ది, పైపెచ్చు ఏమన్నా మిగిలి ఉన్నా తిన్నోడు కూడా చచ్చిపోతాడు అనమాట. అంత భారీ భయంకరమైన ఫంగస్ ఇది. అదో ప్రమాదకర ఫంగస్ బయటికి వ్యాపించిందంటే వేలు లక్షల ఎకరాల్లో పంటలకు తీవ్ర నష్టం. దీంతో దిగుబడి నాణ్యత తగ్గటమే కాదు, ఆ పంట ఉత్పత్తులను వినియోగిస్తే మనుషులకు ప్రమాదం. మనలో కాలేయం, ప్రత్యుత్పత్తి వ్యవస్థలపై తీవ్ర ప్రభావం కూడా. ఇలాంటి విషపూరిత ఫంగస్ను అమెరికాలో అక్రమంగా తీసుకెళ్తూ ఇద్దరు చైనా పరిశోధకులు అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐకి పట్టుబడ్డారు. ఫుసేరియం గ్రామీణంగా పిలిచే ఈ ఫంగస్ వ్యవసాయ ఉగ్రవాదం అంటే అగ్రో టెర్రరిజం కోసం ఆయుధంగా ఉపయోగించే అవకాశం ఉందంటూ ఎఫ్బీఐ కేసు నమోదు చేసింది. ఇది దేశ భద్రతకు ముప్పు అని పేర్కొంది. దీంతో ఈ ఫంగస్ వ్యవసాయ ఉగ్రవాద అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మిషిగన్ వర్సిటీ ల్యాబ్కు తీసుకెళ్తున్నామని చెప్పారంటండి వీళ్ళు. చైనాలోని షజియాంగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్త జూనియోంగ్ ల్యూ ముప్పై నాలుగుతో పాటు ఆయన ప్రియురాలు అమెరికాలోని మిషిగన్ యూనివర్సిటీలో పనిచేస్తున్న యూన్కింగ్ జియాన్ ముప్పై మూడుతో కలిసి అమెరికాలోకి ఫుసేరియం గ్రామీనియం ఫంగస్ను అక్రమంగా తీసుకొస్తుండగా అమెరికా అధికారులు పట్టుకున్నారు. యున్కింగ్ జియాన్ చైనా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యురాలుగా భావిస్తున్నారు. మిషిగన్ యూనివర్సిటీలోని ల్యాబ్లో పరిశోధనల కోసం తాము ఈ ఫంగస్ వారు చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలో చైనీయుల తీరు వ్యవసాయ ఉగ్రవాదంలో భాగమని, అమెరికా పంటలను దెబ్బతీసే కుట్ర ఉందని అమెరికా అధికారులు అరెస్ట్ చేశారు. ఇది అసలు ఈ ఫుసేరియంతో ఏంటయ్యా ప్రమాదం అంటే, fusarium graminearum ఒక రకం ఫంగస్. ఇది గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ, ఓట్స్ వంటి పంటల్లో హెడ్ బ్లైట్ లేదా స్కాబ్గా పిలిచే తెగులు కారణమవుతుంది. ఇది సోకిన పంటల దిగుబడి, నాణ్యత దారుణంగా తగ్గిపోతాయి. రైతులు తీవ్రంగా నష్టపోతారు. అంతేకాదు, ఈ ఫంగస్ డిఆక్సిన్ వలెనాల్, జియోరాలెనోన్గా పిలిచే విష పదార్థాలను విడుదల చేస్తుంది. ఈ పదార్థాల పంటలు దానిలో చేరతాయి. ఆ ధాన్యాలు మనం ఆహారంగా తీసుకుంటే కాలేయం దెబ్బతింటుంది, ప్రత్యుత్పత్తి వ్యవస్థపై ప్రభావం పడుతుంది, వాంతులు, విరోచనాలు వంటివి తీవ్రంగా ఇబ్బంది పెడతాయి. ఈ కారణాలతోనే fusarium graminearum ఫంగస్ను వ్యవసాయానికి, ఆహార భద్రతకు అతిపెద్ద ముప్పుగా పరిగణిస్తారు. అసలు వ్యవసాయ ఉగ్రవాదం అంటే ఏంటంటే ఆయుధాలతో విచ్చలవిడిగా దాడులు చేసి పౌరులను, భద్రతా బలగాలను చంపే విషయం అందరికీ తెలిసిందే. అలా కాకుండా దేశంలోకి ఫంగస్ వంటి సూక్ష్మక్రిములు, కీటకాల వంటి వాటిని ప్రయోగించి పాడి పంటలు తీవ్రంగా నష్టపరచడం, తద్వారా ఆహార కొరత, కరువు పరిస్థితులు నెలకొనేలా చేయటం, దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయటమే వ్యవసాయ ఉగ్రవాదంగా చెప్పవచ్చు. పంటల్లో చాలా భాగం దెబ్బతినడంతో వందలు వేల కోట్ల రూపాయల నష్టం సంభవిస్తుంది. ప్రమాదకర ఫోటోజెన్స్ ఏదైనా ప్రాంతంలో ప్రయోగిస్తే చాలు, అవి చాలా దూరం వరకు విస్తరించి తీవ్ర నష్టాన్ని కలిగించేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. దీని ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. అంటే చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో యుద్ధం చేసేయచ్చు అనమాట. ప్రత్యర్థిపై పెద్ద పెద్ద బాంబులు అయ్యేసి ఖర్చు కదా అదంతా, పైగా ప్రపంచం కూడా రివర్స్ అయ్యే అవకాశం. అదే ఇది అనుకోండి, ఎవరికి తెలియకుండా సైలెంట్గా వదిలేసి వస్తారు, జరగాల్సిన నష్టం జరిగిపోద్ది అక్కడ.